వెలసిన దేవా, ఇలవేల్పుగా ఈ జగతికి కావగరావా. ఆ తిరుమలగిరిపైన వెలసిన దేవా, ఇలవేల్పుగా ఈ జగతికి కావగరావా. కలియుగాన అవతరించి మా దైవమా, శిలరూపున నిలుచుట నీకిది ఏ న్యాయమా? కలియుగాన అవతరించి మా దైవమా, శిలరూపున నిలుచుట నీకిది ఏ న్యాయమా? పిలచిన పలుకవా అలకిక మానవా, కొలచిన భాగ్యమిచ్చి మా స్వామి నీవేగా. పిలచిన పలుకవా అలకిక మానవా, కొలచిన భాగ్యమిచ్చి మా స్వామి నీవేగా. నిలుచుంటిమి నీ సన్నిధి దీన జనులుగా. ఆ తిరుమలగిరిపైన వెలసిన దేవా, ఇలవేల్పుగా ఈ జగతిని కావగరావా. సేవలకే నీ ముంగిట వేచినామురా, దేవదేవుడనుచు నిన్ను మ్రొక్కినామురా. సేవలకే నీ ముంగిట వేచినామురా, దేవదేవుడనుచు నిన్ను మ్రొక్కినామురా. త్రోవే తెలియదురా చీకటి బతుకులురా, నీవే చిరుదివ్వెగ నీ దారి చూపుమురా. త్రోవే తెలియదురా చీకటి బతుకులురా, నీవే చిరుదివ్వెగ నీ దారి చూపుమురా. దీవించర భక్త వరద ముక్తి నొసగరా. ఆ తిరుమలగిరిపైన వెలసిన దేవా, ఇలవేల్పుగా ఈ జగతికి కావగరావా. హరిహర గోవిందయనిడి నామస్మరణము, తరుల మీటి గిరులు దాటి తాకును చరణం. హరిహరి గోవింద అనిడి నామస్మరణము, తరుల మీటి గిరులు దాటి తాకును చరణం. సిరులిడు దైవము వరమిడు భాగ్యము, కరుణకు ప్రతిరూపం సూర్యకోటి ప్రభతేజం. సిరులిడు దైవము వరమిడు భాగ్యము, కరుణకు ప్రతిరూపం సూర్యకోటి ప్రభతేజం. ధరణి వెలయు అప్పన్న దాసు భావము, ధరణి వెలయు అప్పన్న దాసు భావము. ఆ తిరుమలగిరిపైన వెలసిన దేవా, ఇలవేల్పుగా ఈ జగతిని కావగరావా.